మన్మథనాశన మధుపాన ప్రియ సుందర పర్వతవాస శివ.
హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఇది రెండవ కార్తీక సోమవారం వ్లాగ్. మీరు చూసినట్టే మా ఇంట్లో అయితే చక్కటి గంధం కలర్లో మూడు ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. అవి పెట్టేసుకొని నేను చక్కగా మార్నింగే పూజ అయితే చేసేసుకున్నాను, ఎర్లీ మార్నింగే. ఇంక ఇక్కడ మా వాళ్ళ లంచ్ బాక్స్ ప్రిపరేషన్కి అయితే వచ్చేసాను. ఈరోజు నేను ఇద్దరికి కామన్గా మేతి పరాటా అయితే ఇస్తున్నాను. మా పాప మేతి పరాటాలో సాస్ కానీ ఏదైనా పికిల్తో కానీ తినేస్తుంది. మా హస్బెండ్కి మాత్రం కర్రీ చేస్తాను. ఏం చేస్తాననేది వ్లాగ్లో చూస్తూ ఉండండి. ఇక్కడైతే ముందుగా మేతిని చక్కగా వాష్ చేసేసుకొని ఇలా చాపర్లో వేసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకోండి. మీరు చాకుతో కట్ చేసిన దానికన్నా ఇలా చాప్ చేసుకుంటే పరాటా చాలా బాగుంటుంది. దీనిలో యాక్చువల్గా ఒక గ్రీన్ చిల్లీ ఇంకా కొంచెం గార్లిక్ కూడా వేసి మీరు అలా చాప్ చేసుకోవాలి. ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి నేను గార్లిక్ వేయలేదు, ఓన్లీ గ్రీన్ చిల్లీ మాత్రమే వేశాను. ఇప్పుడు ఒక బౌల్లో మీకు కావాల్సినంత గోధుమ పిండి తీసుకొని సన్నగా చాప్ చేసిన ఈ మేతి అయితే వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని చక్కగా చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టేసుకోండి. మీరు ఆయిల్ అవేమి వేయక్కర్లేదు, బాగానే మెత్తగా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను కదా. ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత నేను కొంచెం ఎక్కువే చాప్ చేసుకున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ కోసం నేను ఆలు మేతి కర్రీ అయితే చేస్తున్నాను. ఇంక ఇలా పక్కన పెట్టేసిన తర్వాత మండే మార్నింగ్ గ్రైండర్ పని కూడా పెట్టేసుకున్నాను. నేను మీకు ముందు చెప్పినట్టే సండే కుదరట్లేదు, మండే ఈవినింగ్ నీరసం అయిపోద్దని దీన్ని మండే మార్నింగ్కి పెట్టాను అనమాట ఈ మంత్ వరకు. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో యూజువల్గా ఇలానే నడుస్తూ ఉంటుంది. ఇంకా అలా గ్రైండర్ పని చేస్తూ సైమల్టేనియస్గా వంట పని కూడా చేస్తున్నాను. ఇంకా మీరు మీ పూజలు ఎలా చేసుకుంటున్నారు? కార్తీక మాసంలో మార్నింగ్ ఈవినింగ్ దీపాలు పెట్టుకుంటున్నారా లేదా, ఉపవాసం ఉంటున్నారా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంక ఇక్కడ రవ్వ కూడా నానబెట్టాను కదా, అదైతే క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు దోశ పిండి కూడా వేసేసి ఆ రవ్వ కనుక మిక్స్ చేసేసి పక్కన పెట్టేస్తే బ్రేక్ఫాస్ట్కి మా పాపకి ఇడ్లీ కూడా వేయాలి. ఇంక ఇలా ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ దీపాలు పెట్టుకుంటే భలే బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం ఈ కార్తీక మాసం అంతా. ఎందుకో మార్నింగ్ ఇంకా సన్ రైజ్ అవ్వదు కదా మనం దీపం పెట్టే టైంకి, తులసమ్మ దగ్గర తులసమ్మ నా దీపపు కాంతిలో చూస్తున్నా, గుమ్మం ముందు పెట్టిన దీపాలు చూస్తున్నా ఒక మంచి మెడిటేషన్ చేసిన ఫీలింగ్. ఇది నేను మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఇక్కడైతే మా పాప వచ్చేసి తను చెక్ చేస్తుంది, ఈరోజు లంచ్ బాక్స్కి ఏం పెడుతున్నావు మమ్మీ అని. ముందే నేను మీతో ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను కదా, ముందు రోజు నైటే అడుగుతాను నీకేం కావాలి నాన్న అని. ఒక్కొక్కసారి చెప్పదు, నీ చాయిస్ మమ్మ అంటది. అలాంటప్పుడు నేను తన ఫేవరెట్స్ ఏంటో చూసుకొని అందులో నా అవైలబిలిటీని బట్టి మన ఇంట్లో ఉన్న వాటితో చేయడానికి ట్రై చేస్తాను. అలా ఈరోజు మేతి పరాటా తన ఫేవరెట్ తెలుసు కూడా, ఎందుకంటే ముందు రోజే చెప్పింది తను మేతి తీసుకున్నప్పుడు. అయినా ఎగ్జైట్ అవుతుంది. ఈరోజు ఎగ్జైట్మెంట్కి వేరే రీజన్ ఉందిలేండి.
అదేంటంటే ఈ రోజు నుంచి వింటర్ యూనిఫామ్ వేసుకోబోతుంది. ఆల్రెడీ తెచ్చి టూ వీక్స్ అయింది కదా, ఎప్పుడు ఎప్పుడు అంటుంది. స్కూల్ వాళ్ళు అనౌన్స్ చేసిన డేట్లో నుండే అందరు పిల్లలు వేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఇలా నేను వాళ్ళ డాడీ కాఫీ పెట్టడానికి పాల ప్యాకెట్ కొంచెం తేనా అంటే తీసుకొచ్చింది బయట నుంచి. నేను ఇంతకుముందు మార్నింగ్ లేస్తూనే ముందు వచ్చినవన్నీ తీసేసుకొని తర్వాత బయట మాప్ పెట్టేదాన్ని. ఇప్పుడు మన డే ఫోర్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతుంది కదా, పాపం కంట్రీ డిలైట్ వాడికి అప్పుడు స్టార్ట్ అవ్వదు. నా పూజ అంతా అయిపోయిన తర్వాత ఫైవ్ థర్టీకి ఎప్పుడో వచ్చి అక్కడ పెట్టేసి వెళ్తాడు. నేను నాకు అవసరమైనప్పుడు చూసి తెచ్చుకోవడం అలా అవుతుంది. ఇక్కడ పొటాటో అయితే కట్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఒక్కరికే కదా, అందుకే ఒక్కటే పొటాటోతో చేస్తున్నాను సింపుల్గా. తన బాక్స్ వరకు వచ్చేస్తే చాలు. ఆఫ్టర్నూన్ మా పాప ఏదో ఒక స్నాక్ తినేస్తుంది. నైట్ మళ్ళీ ఫ్రెష్గా చేయాలి కదా, నేను ఫాస్టింగ్ ఉంటున్నాను కాబట్టి అలా పొటాటో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మాకు ఫ్రెష్గా వింటర్ సీజన్లో ఈ కొత్త పొటాటోస్ వస్తాయండి. అవి చాలా బాగుంటాయి, అంటే ఈజీగా ఫ్రై అయిపోతాయి చాలా త్వరగా, ఎక్కువసేపు పట్టదు. మామూలు మన పొటాటో కుక్ అవడానికి ఎంత టైం పడుతుందో అంత టైం పట్టదు కొత్త ఆలూకి. అలా ఇక్కడ మా పాపకి ఇడ్లీ పెట్టేశాను కదా పక్కన, అది కూడా చూస్తున్నాను మధ్యలో. ఇంకా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ముందుగా ఇంక ఇక్కడ ఆనియన్స్ కూడా లేదు కాబట్టి ఈరోజు డైరెక్ట్గా కొంచెం జీరా అయితే వేసి పొటాటోస్ యాడ్ చేసుకోవడమే. పొటాటోస్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడైతే మేతి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని కొంచెం ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే ఆలు మేతి కర్రీ ఈజీగా రెడీ అయిపోతుంది. మీ దగ్గర ఫ్రెష్ మేతి దొరకకపోయినా కసూరి మేతితో కూడా బాగుంటుంది ఈ కర్రీ, అలా కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఎక్కువ వింటర్లో ఫ్రెష్ మేతి దొరికే టైంలోనే చేస్తానులేండి. ఇప్పుడు మేతి బాగా వస్తుంది, కానీ హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్ ఎంతో తీసుకున్నాడు మొన్న. ఇది మాత్రం పాలకూర మాత్రం కేజీ ఫార్టీ రూపీస్కి బాగానే వచ్చేసింది. మేతి ఎలా అయినా ఇక్కడ వింటర్లో వస్తుంది, కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది. ఇంకా సాగు అవి ఇవి వీళ్ళు చేసుకుంటారు కదా, బతువ సర్సు అవన్నీ ఇప్పుడు బాగా దొరుకుతాయి వింటర్ సీజన్లో, బాగా ఎంజాయ్ చేయొచ్చు. మంచి బాడీకి హీట్ చేసే లీఫీ వెజిటబుల్స్ అన్నీ వస్తాయి ఈ టైంలో, ఎందుకంటే ఇక్కడ చలి ఎక్కువ కాబట్టి అలాంటి ఫుడ్ తింటేనే మన బాడీ మంచిగా ఉంటుంది. అలా అయితే నా వంటింటి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మీకు కనుక నా రెసిపీస్, నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు అలా షేర్ చేస్తే నా వీడియోకి రీచ్ పెరుగుతుంది, రీచ్ పెరిగితే నాకు మంచి మంచి వీడియోస్ చేయడానికైతే మోటివేషన్ వస్తుంది. ఇంకా మీకు నిన్నటి మన వీడియో ఎలా అనిపించింది, షాపింగ్ టిప్స్ అవన్నీ మీకు నచ్చాయా లేదా, మీరు ఇంకా ఆ వీడియో కనుక చూడకపోయినట్లయితే త్వరగా చూసేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే నేను చెప్పినట్టుగానే కర్రీ కూడా కుకింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా మీలో ఎంతమంది వనభోజనాలు తెలుసు చెప్పండి నాతో. మనం చిన్నప్పుడు ఎంత సరదాగా ఉండేది కదా, కార్తీక మాసం వచ్చిందంటే చాలు. బాగా చిన్నప్పుడు ఇంట్లో వాళ్ళతో వెళ్ళేవాళ్ళం. కొంచెం పెద్ద కాలేజ్కి వచ్చాక కాలేజ్లో కూడా వెళ్ళాను నేను. అండ్ ఎంత బాగుంటుందో కదా చిన్నప్పుడు రిలేటివ్స్ అందరూ కలిసి అందరూ తలా ఒక వెరైటీ చేసుకోవడం, వెళ్ళడం, తినడం చాలా బాగుంటుంది కదా అసలు. అదొక మంచి ఫీలింగ్. ఇప్పుడు మన పిల్లలకి అలాంటివి ఏం తెలుస్తున్నాయి చెప్పండి అసలు. మనం వేరే వేరే పెద్ద పెద్ద సిటీస్లో ఉండడం, ఇక్కడ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. అది ఎలా మనం తెలుగు స్టేట్స్లో ఉంటే అలా ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ వీళ్ళకి ఏం తెలియదు వనభోజనాలంటే. మా పాప ఏం ఊరికే పిక్నిక్కి వెళ్దాం పిక్నిక్కి వెళ్దాం అంటది. దాని భాషలో పిక్నిక్ అంటే పాప నువ్వు ఏదన్నా కుక్ చేయమమ్మా, మనం అదంతా బాక్స్లో తీసుకొని ఏదన్నా ఒక పార్క్కి వెళ్తాము, పార్క్కి వెళ్ళి అక్కడ తినేసి వద్దాం, అదే మనకు పిక్నిక్ అవుతుంది అంటది. అసలు మన సైడ్ ఒకసారి తీసుకొచ్చి వనభోజనాల టైంలో పిల్లల్ని వనభోజనాలకు తీసుకెళ్ళాలన్నంత ఫీలింగ్ వస్తుంటుంది నాకు. ఇదంతా వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుంది కదా అని. ఇక్కడైతే నేను పరాటా చేసేస్తున్నాను. మన సైడ్ తీసుకొచ్చి ఎక్స్పీరియన్స్ చేద్దాం అన్నా ఎక్కడుంది చెప్పండి. ఇవాళ ప్రాపర్గా ఉసిరి చెట్టు కింద కూర్చొని భోంచేసే వనభోజనాలకు ఎవరన్నా వెళ్తున్నారా? అదేదో ఫ్యామిలీ ఫంక్షన్ లాగా రిసార్ట్స్లో ఫ్యా ఫామ్ హౌస్లో అక్కడ ఇక్కడ చేస్తున్నారు. దానికి మనం తీసుకెళ్ళినా కూడా మన పిల్లలకి ఏదో ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళామన్న ఫీలింగే తప్ప వనభోజనాలకు వెళ్ళామన్న ఫీలింగ్ వస్తుందని నాకైతే అనిపించట్లేదు. మనం నిజంగా ఎక్స్పీరియన్స్ చేసాను చూసారా, అది మన పిల్లలు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. నాకు కూడా వీలైతే మళ్ళీ చక్కగా డేస్ అన్నీ వెనక్కి వెళ్ళిపోయి మనకు ఆ రోజులు వచ్చేస్తే బాగుండు అనిపిస్తుంది. నా లాస్ట్ వనభోజనాలు I think మేము సూర్యలంక బీచ్కి వెళ్ళాం, అదే లాస్ట్. ఆ తర్వాత ఇంకా అసలు వెళ్ళలేదు. ఎడ్యుకేషన్ అయిపోయింది, జాబ్, పెళ్ళి, పిల్లలు, ఇలానే అయిపోయింది. సో ఇలా మీ మెమరీస్ ఏంటి? మీరు ఇప్పటికీ వనభోజనాలకు వెళ్తున్నారా? మీరు కూడా నాలాగా వనభోజనాలు మిస్ అవుతున్నారా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ లాస్ట్ మీరు వనభోజనాలకు ఎక్కడికి వెళ్ళారో కూడా నాతో చెప్పండి. ఇంక ఇలా కర్రీ అయితే అయిపోతుంది. నేను చెప్పినట్టుగానే పొటాటోస్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ సన్నగా చాప్ చేసుకున్న మేతి అయితే ఇందులో యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని, మేతి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ కర్రీలోంచి వచ్చే ఫ్లేవర్ ఉంది చూసారా, ఆ మేతి ఫ్లేవర్ అసలు మీరు ఏ కర్రీలో వేసుకున్నా సూపర్గా ఉంటుందండి. కొంతమంది నేను చాలామందిని చూశాను, ప్రతి కర్రీలో మనం ఏదో కొత్తిమీర కరివేపాకు వేసినట్టు మేతి వేస్తుంటారు. ఇక్కడ చూసారా, మా పాప వెరీ ఎక్సైటెడ్గా వింటర్ యూనిఫామ్ అయితే వేసుకొని రెడీ అయిపోయింది. ఇదే తన వింటర్ యూనిఫామ్. నిన్నటి వరకు స్కర్ట్స్లో చూసారు కదా, ఇంకా ఫుల్లీ కవర్డ్. ఇప్పుడు ఇంకా బెటర్, దీని మీద స్వెటర్, బ్లేజర్, లోపల థర్మల్స్ అన్నీ వస్తాయి. ప్రస్తుతానికి అవేమి లేవు, బేసిక్ చలే ఉంది కాబట్టి ఇలా అయితే వెళ్ళిపోతుంది. బాయ్ తల్లి, have a nice day, bye.
ఇలా అయితే పాపను పంపించేసాక ఇంకా హస్బెండ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్కి వచ్చేసాను. అస్సలు గ్యాప్ ఉండదండి, తనకు రెడీ చేస్తూనే సైమల్టేనియస్గా ఈయనకు కూడా కర్రీ చేస్తూ ఉంటాను నేను. జస్ట్ పాప వెళ్ళిన తర్వాత రోటీ అండ్ తన బ్రేక్ఫాస్ట్ కోసం రాగి జావా, ఫ్రూట్స్ కట్ చేయడం ఇలాంటి పనులు చేసేసి ఒక కప్పు కాఫీ తాగే టైం కూడా ఉండదు వీళ్ళిద్దరు వెళ్ళే వరకు. వీళ్ళిద్దరు వెళ్ళాక నేను ప్రశాంతంగా కూర్చొని ఒక కప్పు కాఫీ అయితే తాగుతాను. చూసారా మెతి పరాటా ఎంత బాగుందో, చక్కగా పొంగుతుంది అండ్ మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఆ మేతి ఫ్లేవర్ మీకు చాలా బాగుంటుంది. ఇంకా అలా వాళ్ళని పంపించేశాక ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి పెద్ద క్లీనింగ్ పనులు అవి ఇవి ఏం పెట్టుకోకుండా సైలెంట్గా కిచెన్ వరకు క్లీన్ చేసుకొని చిన్న చిన్న బట్టల పనులు లాంటివి చేసుకున్నాను. అవేమి నేను రికార్డ్ చేయలేదు. ఇంకా డైరెక్ట్ ఈవినింగ్ అయితే వచ్చేసాను. ఈవినింగ్ ఇంకా పూజ చేసుకోవాలి కదా. మా పాపకి ఈరోజు స్కేటింగ్, క్రికెట్ రెండు ఉన్నాయి. సో ఎంత తిరుగుడు అయిపోయిందంటే ఆఫ్టర్నూన్ టూ థర్టీకి తనను తీసుకొచ్చాను స్కూల్ నుంచి. తీసుకొచ్చిన తర్వాత ఫోర్ ఫిఫ్టీన్ క్రికెట్ ఉంది, సిక్స్ టెన్కి స్కేటింగ్ ఉంది. సో లాస్ట్ వన్ వీక్ అంతా వాళ్ళ కోచ్కి హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల క్లాసెస్ తీసుకోలేదు. సో అవి కాంపన్సేట్ చేసే పనిలో ఉన్నారు ఆయన. సో తను తీసుకొచ్చాను, స్నాక్స్ చేసి పెట్టాను. మళ్ళీ ఫోర్ ఫిఫ్టీన్కి డ్రాప్ చేసి వచ్చాను. పాపం ఆ క్రికెట్ కిట్ క్యాప్ బ్యాగ్ మోయలేదండి పాపం, ఇంకా తప్పదు వెళ్ళక. మళ్ళీ తనని ఫైవ్ థర్టీ క్రికెట్ క్లాస్ నుంచి తీసుకొచ్చాను. మళ్ళీ ఫ్రెష్ చేయించి కొంచెం గ్రేప్స్ తింటానంటే అవి పెట్టేసి నేను కూడా తనతో పాటు ఫ్రెష్ అయిపోయి మళ్ళీ సిక్స్ టెన్కి తనని స్కేటింగ్ దగ్గర డ్రాప్ చేసి వచ్చి ఇప్పుడు వంట అయితే మొదలుపెట్టాను నేను. ముందుగా పొంగల్ చేయడానికి పాలు పెట్టాను. ఈ స్టవ్ మీద అయితే చిక్కుడుకాయలు ఉడకడానికి పెట్టేశాను. ఇంకా మీరు మీ కార్తీక సోమవారాలు ఎలా చేస్తున్నారు, రెండో సోమవారం ఉపవాసం ఉన్నారా లేదా? పౌర్ణమి కోసం నేను చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. మీరు కూడా పౌర్ణమి కోసం ఎక్సైటెడ్ ఉన్నారా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. యాజ్ యూజువల్ నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టే మా ఉపవాసం కర్రీస్ పాలకూర పప్పు, చిక్కుడుకాయ ఫ్రై చేయడం అయితే స్టార్ట్ చేశాను. అండ్ అక్కడ పొంగల్ కూడా అవుతుంది. ఇంకా ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలు వస్తాయి చూసారా, వాటిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనం ఉసిరి దీపాలు పెట్టుకుంటాం కదా, దాన్ని మనం రకరకాలుగా తినొచ్చు, ఆమ్లా టీ తాగొచ్చు, డైరెక్ట్గా తింటారు కొంతమంది. నాకు డైరెక్ట్గా తినడం భలే ఇష్టం తెలుసా. అండ్ మనం పికిల్ చేసుకోవచ్చు దాంతో. మంచి విటమిన్ సి కంటెంట్ అయితే ఉంటుంది ఆమ్లాలో. అది మీ హెల్త్కి, మీ డైజెషన్ సిస్టమ్కి, మీ హెయిర్కి, మీ స్కిన్కి, what not చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా సీజనల్గా దొరికే వాటిని మనం చక్కగా కన్జ్యూమ్ చేస్తూ మన బాడీకి అలవాటు చేయాలి. అండ్ మన పిల్లలకు కూడా కంపల్సరీ సీజనల్ ఫ్రూట్స్ అయితే పెట్టండి. మీరు రెగ్యులర్గా వచ్చేవి ఎలాగో పెడతాము, సీజనల్ ఫ్రూట్స్ అన్నీ మనము తినాలి, మనల్ని చూసి మన పిల్లలు కూడా తింటారు. ఇక్కడైతే యాజ్ యూజువల్ నేను నార్మల్ పూజ చేసేసుకొని ఉసిరి దీపాలు పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేశాను. మా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. చక్కగా అయితే ఇలా పూజ చేసేసుకున్నాం.
ఇలా మా రెండో కార్తీక సోమవారం కూడా సక్సెస్ఫుల్గా గడిచింది. మా పాప కూడా పాపం ఒకటికి రెండు స్పోర్ట్స్ అటెండ్ అయ్యి వచ్చి ఫ్రెష్ అయిపోయి దీపారాధన అయితే చేస్తుంది. దీని తర్వాత మా సొసైటీ మందిర్లో కూడా వెళ్ళి అక్కడ కూడా దీపం పెట్టుకున్నాను. అవైలబిలిటీ ఉన్నప్పుడు ఎందుకు కాదనుకోవాలి చెప్పండి. నాగ్పూర్లో ఉన్నప్పుడైతే నాకు దగ్గరలో అసలు శివాలయాలే ఉండేవి కాదు. పౌర్ణమి రోజు చాలా దూరం వెళ్ళేవాళ్ళం ఒక్కొక్కసారి, ఆ మంత్లో ఒక్కసారన్నా వెళ్ళాలని. బట్ ఇక్కడ సేమ్ మా సొసైటీలోనే ఉంది, ఎందుకు వదులుకోవడం అన్నట్టు వీక్లీ వన్స్ మండే రోజు మాత్రం వెళ్ళి ఆవు నెయ్యి దీపం అయితే వెలిగించొస్తున్నాను. సో అది. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడైతే చూసేయచ్చు. ఇలా పూజ అయితే జరుగుతూ ఉంది. ఆ కార్తీక దామోదరుడి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.